హలో,
హలో,
ఎవరండి?
మేము లోకల్ మాట్లాడుతున్నాను. రైతు బంధు ఏమన్నాను మన బాగా మాట్లాడుతుంది మాటలు.
హలో హలో,
రైతు బంధు చెప్పేవారు అన్న congress గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తున్నాను.
మీరు ఎవరన్నా ఎక్కడి నుంచి మాట్లాడుతారు?
మేము మాది నిజామాబాద్ డిస్టిక్,
నిజామాబాద్లో ఎక్కడ?
మాది దర్పల్లి.
దర్పల్లిలో ఎక్కడ?
దర్పల్లి ఎక్కడ? దర్పల్లి ఊరు.
ఇదేంది మన నంబర్?
మీరు congress
ఈ నంబర్ ఎంత కరెక్ట్గా నంబరు ఇది ఫారెన్ నుంచి చేసినట్టుంది కదా, +68253139.
గవర్నమెంట్
మీరు ఇక్కడ ఇండియాలో ఉంటారా దుబాయ్లో ఉంటారా?
రైతు బంధు ఎప్పుడు పడుతుందా?
అది చెప్తా కానీ నంబరు నార్మల్ మొబైల్ నంబర్ లేదు, ఇది ఎన్ని నంబర్?
నంబర్తో నీకేందుకు అన్నా? నువ్వు బాగా మాట్లాడుతున్నావు. రైతు బంధు ఎప్పుడు పడుతుంది అన్నా చెప్పు. ఇంకా మాట్లాడతలేవా?
అది చెప్తా కానీ,
మాట్లాడతలేవా?
అది చెప్తా కానీ ఈ నంబర్ ఎక్కడిదన్నా?
ఎక్కడ నీకు ఎందుకన్నా నంబర్తో నీకెందుకు చెప్పు.
ఎందుకంటే నువ్వు ఎక్కడి నుంచి చేస్తున్నావో తెలవాలి కదా. మొబైల్ 10 నంబర్స్ లేకుండా 8 నెంబర్స్ నేను ఫారెన్ నుంచి చేస్తురా?
ఫారెన్ నుంచి చేస్తే ఎక్కడ చేస్తాను నీకు? కానీ నువ్వు రేపు రైతు బంధు గురించి మాట్లాడు కదా, మరి ఒక్కసారి మాట్లాడలేవా రైతు బంధు గురించి?
నీకెందుకంటే నువ్వు ఎవరో నాకు క్లియర్గా తెలవాలి కదన్నా.
తెలంగాణనే, వేరే ఎక్కడ దేశానికి రాలేదు, నుంచి రాలేదు.
ఇప్పుడు ఏ కంట్రీ,
నేను కుర్రాళ్ళమే,
మీరు ఏ కంట్రీలో ఉన్నారు?
ఏ కంట్రీ ఉంటుంది నీకు?
అగో
రైతు బంధు ద్వారా మీరు
నీకెందుకంటే నువ్వు చెప్పాలి కదా.
చెప్తారు నీకు డబ్బు
నాకు ఫోన్ చేసినావు కాబట్టి అడుగుతున్నా.
రైతు బంధు
నాకు ఫోన్ చేసినావు కాబట్టి అడుగుతున్నా. మీరు ఏ కంట్రీలో ఉన్నారో చెప్తే నేను చెప్తాను.
అన్నా, నువ్వు కరెక్ట్ చెప్పు. రైతు బంధు గురించి మాట్లాడతావు ఎందుకు?
నేను చెప్తా కానీ మీరు ఏ కంట్రీలో ఉన్నారు?
ఇంటికా వ్యవసాయం వెళ్తే ఏం చేస్తారు?
మీరు ఏ కంట్రీలో ఉన్నారు చెప్పండి.
నీకు ఎందుకన్నా? మేము ఎందుకు ఇండియా నుంచి మాట్లాడుతున్నాం.
నీకెందుకంటే నాకు ఫోన్ చేసినావు కాబట్టి అడుగుతున్నాను. నేను ఇప్పుడు నీకు ఫోన్ చేసి నేను అడుగుతలేను కదా. నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు ఏ కంట్రీలో ఉన్నావు అని అడుగుతున్నా కదా. ఇప్పుడు నంబర్ వేరే ఉంది తేడా.
నుంచి ఫోన్ చేస్తున్నాను నేను. దువకత్తారు
చెప్పు ఇప్పుడు చెప్పు. దోక మరి చెప్పడానికి ఏం ప్రాబ్లం నీకు? మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు. హలో,
నువ్వు యాదవే, మరి మాట్లాడదా? congress గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తున్నావు నువ్వు.
నేను ఎందుకు సపోర్ట్ ఇస్తానా?
గిన్నె వచ్చి ఇవాళ రైతు బంధు పడతలేదు. మరి ఉన్నాయా నాకు 2 ఎకరాలు.
అవునన్నా, లాస్ట్ ఈ నెల లాస్ట్ వరకు వేస్తా అని చెప్పారు కదా.
6 తారీఖు చాలా అన్నారు, ఇవాళకి ఏమి పడతలేదా?
ఎకరం లోపు వచ్చినాయట కొందరికి, ఎకరం లోపు.
ఎకరం లోపు నా ఊళ్ళో ఎవరికి రాలేదు.
మరి అక్కడ కొన్ని దగ్గరలో రాలేదేమో కానీ
మరి డప్పు కొట్టుకుంటా కాళ్ళు మొక్కుతుంది అన్నీ ఎత్తి మరి రైతు బంధు ఏది అన్నీ ఏది?
వస్తుందన్న. ఆగు ఆగు, ఒకరోజు వెనక ముందు వస్తాయి కదా, ఎందుకు అంత?
ఇజ్జత్ ఇస్తున్నావు నువ్వు న్యూస్ పెట్టి
ఆ?
Mahipal Yadav పేరు పెట్టుకొని ఇజ్జత్ ఇస్తున్నావు అన్న.
ఏమైంది?
Mahipal Yadav ఈ ఇజ్జత్ ఇస్తున్నావు అంటున్నావు నువ్వు.
నేనేమి యాదవ్ల గురించి ఏం బ్యాడ్గా మాట్లాడినా?
యాదవ్లు మేము రైతు బంధు గురించి లేకపోతే ఏ మాట్లాడలేకపోతే కలాస్. KCR ఎత్తి ఇప్పుడు మరి KCR తీపిన revanth reddy ప్రశ్నించలేదు ఎందుకు? congress గవర్నమెంట్ నీకు లక్షలు ఇచ్చే కోట్లు ఇచ్చేపటికి అప్పుడు
అట్లా ఏది పడితే అది మాట్లాడతారన్న మీరు, అంత దేశం పెద్ద దేశం.
మరి ఎందుకేమన్నా ఏమో అయింది అయిపోయింది. మరి ఇది కొద్దిగా కోట్లు ముఠ అయిపోయేపటికి కదా ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేస్తలేవు. revanth reddy దొంగలు తీసుకుపోయి కోట్లు ముఠ అయిపోయింది నీకు.
నీకు KCR ఎన్ని కోట్లు ఇచ్చిండు?
నాకు KCR కోట్లు ఇవ్వలేదు, నాకు రైతు బంధు టైం పోతాయి. మా బాబు చనిపోతే 5 లక్షల రూపాయలు వచ్చినాయి బీమా. ఇప్పుడు ఇస్తారా congress గవర్నమెంట్ ఇస్తారా? చచ్చిపోతే 5 లక్షల బీమా.
ఇప్పుడు బీమా లేదా?
నేనేం జరుగుతుంది, ఏం జరుగుతుంది ఇప్పుడు? అది ఏం చెప్తున్నాడు కదా, పాత పథకాలు ఏం చెప్తున్నాడు కదా. ఇప్పుడు దళిత బంధు తీసేసి అన్ని బంధులు కాదు ఇప్పుడు.
కొత్త పథకాలు
రైతు బంధు కరెక్ట్ వాడింది ఎందుకు? రైతు బంధు కరెక్ట్ వాడింది ఎందుకు? అది congress గవర్నమెంట్ ఉండేది లేకుంటే
ఈ ఒక్కసారికి లేట్ అవుతుందేమో, నెక్స్ట్ ఇస్తారు వచ్చాను. ఎందుకు ఇయ్యరు, ఇస్తారు వాళ్ళకైనా.
KCR ఎలక్షన్ ముందు ఉంచుకునే పైసలే congress గవర్నమెంట్ నీకు కోట్లు ముఠ అయిపోతానికి నువ్వు తప్పు చేస్తావు ఇప్పుడు.
నీకెన్ని కోట్లు ఇచ్చిండు అన్న KCR?
టైం పోతుంది ఇప్పుడు. ఎందుకు పడతావు నువ్వు?
KCR
సపోర్ట్ చేస్తావు congress ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
మీ KCR మీ KCR ఎన్ని కోట్లు ఇచ్చిండు?
KCR టైంకు రైతు బంధు వేసిండు. నీకు ఎన్ని కోట్లు ఇచ్చిండు?
అవును. నీ పేరేం పేరన్నా?
revanth రెడ్డికి ఎన్ని కోట్లు ఇచ్చింది చెప్పు. నువ్వు సపోర్ట్ చేస్తావు ఇప్పుడు?
revanth రెడ్డికి అడుగు.
revanth reddy నేను కలుగుతా, నీకు కలుగుతాను, revanth రెడ్డికి కలుగుతా. నువ్వు డబ్బు కూడా మొక్తి కాలు మొక్తి అమ్మల ఏ సత్యం కదా.
నేను వాళ్ళ కాలు మొక్కితే నీకేం ప్రాబ్లం అన్నా?
రైతు బంధు రావాలి, మరి రైతు బంధు రావాలి ఎట్లా? టైంకు పంటకు పైసలు ఎన్ని ఉంటాయి?
నువ్వు ఫస్ట్ ఆ దోకత్తర్
యూరియా దొరుకుతుంది.
లేదా దోకత్తర్ నుంచి రండి. ఈడ రైతు మరి ఈడ పొలం కౌలు
అత్త ఏం చేస్తావు?
వచ్చి నేనే వ్యవసాయం చేయన్నా, వచ్చి నేనేం చేస్తా?
రైతు బంధు వాడిని ఏం చేస్తావు?
అడుగుదాం, డైరెక్ట్గా అడుగుదాం.
దున్నడానికి కరెక్ట్ టైంకి వస్తున్నా ఇలా ఇచ్చేస్తావు దున్నడానికి. వ్యవసాయం పనులు వెళ్తుండే ఇప్పుడు వెళ్తారు, ఏం చేస్తారు?
ఇప్పుడు ఆ KCR 6 లక్షల కోట్లు తిన్నాడు, దాని గురించి అడుగుతలేవు.
ఢిల్లీకి వస్తే 14 కోట్లు అయినాయి. ఎందుకంటే ఎవరి కోసం మీరు ఢిల్లీకి? revanth reddy గారు ఏం సార్
6 లక్ష అరే నరేంద్ర మోడీ పిఎంను కలవద్దా?
నరేంద్ర మోడీకి ఒకసారి వేయండు, మిగతా సోనియా గాంధీ వస్తానికి ఎందుకేండు? నీకు 5 కోట్లు ముట్టే మనకి సపోర్ట్ చేస్తారా?
మీకెన్ని కోట్లు పుట్టినాయి అన్న?
కాదు, ఇప్పుడు revanth reddy కి బాగా సపోర్ట్ ఇస్తున్నావు, మాట్లాడతలేవు ఇప్పుడు. మరి న్యూస్లో చెప్తారు రైతు బంధు పడితే న్యూస్లో ఎందుకు చెప్తలేవు మరి? ఇప్పుడు
చెప్తున్నా, రోజు చెప్తున్నా, మీరు వింటలేరు అది.
చెప్తున్నా నేను, పిఎంఆర్ న్యూస్ మొత్తం చెప్తున్నా నేను.
మరి అడుగుతున్నా, అడగకపోతే ఏం చేస్తున్నా నేను?
అడిగింది లేదు, చేసింది లేదు. నిరుద్యోగ గురించి మాట్లాడుతున్నావు. నిరుద్యోగులు తిండి ఏంటో తింటుర్రు. మేము పంట పండిస్తేనే మీరు తింటారు కదా.
ఇప్పుడు నువ్వు దోకత్తర్లో పంట పండిస్తున్నావా?
పండిస్తలేదా? దోకత్తరు ఉంటే ఉత్తరం కూకుంటారా? కుక్కురు పని చేస్తారు, ఆడుకుంటారా? పంట పండిస్తేనే తింటారు.
నువ్వు రా మరి, నువ్వు కూడా రా, నువ్వు కూడా పని చేయాలి కదా, వ్యవసాయం చేయాలి కదా.
అవుతుంది ఈ congress గవర్నమెంట్ వస్తే ఇట్లా అయితే నాకు తెలిసి వచ్చినా నేను.
ఏంది
congress గవర్నమెంట్ అయితే కరెంట్ బంద్ అయితే తెలిసి వచ్చిన నేను ఖత్తర్కు. అంతకుముందు కరెక్ట్ 24 గంటలు కరెక్ట్ ఉంది.
నువ్వు దోకత్తర్ ఎన్ని రోజులే?
6 నెలలు అవుతుంది.
మరి 6 నెలలకి
ఈ congress గవర్నమెంట్ వస్తే ఇదే బాగా పడుతుంది.
ముందు తెలుసా నీకు congress వస్తుందని?
100% congress వస్తుంది అంటే వస్తుంది సర్వే చెప్పిన కాబట్టి నేను వచ్చలేదు. ఈ congress గవర్నమెంట్ అయితే కరెంట్ పోతా నాకు తెలుసు.
ఫోటోలకి వేసినావు మొన్న.
వేరే వాళ్ళకి చెప్తే నీకు ఎందుకు? నీకు గవర్నమెంట్ వచ్చింది కళ చెప్పి ఇప్పుడు నీ అసలు కాబట్టి congress గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారు.
ఏం కదా, టెన్షన్ తీసుకోకుండా అన్ని మంచి జరుగుతాయి.
జనవరి వస్తుంది, ఫిబ్రవరి వస్తుంది, ఇంకా పడుతుంది. మళ్ళీ పంటల కోసం ఇస్తారా?
ఇస్తారు పోలే, కొత్త ప్రభుత్వం కదా, కొంచెం ఒక 10-20 రోజులు, 20-30 రోజులు ఎక్కువ.
ఉన్న పైసలు కేసీఆర్ ఇచ్చిన పైసలు మీరు ఏం చేస్తారు?
ఎందుకన్నా తిడతావు అట్లా? ఏ నుంచో తెచ్చిస్తారు, అప్పు తెచ్చిస్తారు.
అంటే మళ్ళా మొన్న దాకా అప్పు లేవుతాడు, మళ్ళీ ఇంకా అప్పు చేస్తారు.
నువ్వేమో ఈ రెండవ పరిస్థితి.
అప్పు లేవంటే మాట్లాడే
ఇప్పుడు కేసీఆర్ అప్పు తెచ్చే కదా ఇచ్చిండు మీకేమన్నా? ఆయన సొంతంగా చెమట ఓడ్చి కష్టపడ్డాడు.
కేసీఆర్ టైంకు రైతు బంధు మాకు రైతు బంధు కావాలి టైంకు.
ఆ 6 లక్షలు ఇప్పి, 6 లక్షల కోట్లు ఇప్పి ఫస్ట్ కేసీఆర్ తోని.
కొట్టు నువ్వు విన్లే, నీకేం రాలే, నీ అయ్యకి ఏం రాలే, పింఛన్ రాలే, రైతు బంధు రాలే,
అన్నీ మరి ఇంకా మిగిలిన పైసలు ఎటు పోయినాయి?
అందరు ఇస్తారు, నువ్వు ఒక్కరు ఇచ్చినా అందరు ఇస్తారు. ఫస్ట్ నువ్వు
నువ్వు ఫస్ట్ మరి నువ్వు రా, వసూలు చేద్దాం. అవన్నీ అవుతాయి లక్ష అవన్నీ అవుతాయి. ఇప్పుడు
రాలే, పింఛన్ రాలే,
ఇంకా అవన్నీ బొంగ కూడా మిగులుతాయి, ఇంకా 3 లక్షల కోట్లు మిగులుతాయి.
3 లక్షల కోట్లు మిగిలిచారు. ప్రాజెక్టులు ఎవరు కట్టారు? నువ్వు కట్టినావా? పోయి మీ congress గవర్నమెంట్ కట్టిందా?
ఉంచుకోమను, ఆయన ప్రాజెక్ట్ ఆయన ఉంచుకోమను.
మరి నీళ్ళు వాడకు, నువ్వు పొలానికి నీళ్ళు వాడకు, ఎందుకు వాడుకున్నావు? అప్పుడు కడితే అయిపోయింది అయిపోయింది అంటున్నావా?
నీ దర్పల్లికి వస్తున్నాయా కాళేశ్వరం నీళ్ళు?
అరే దర్భంగా వస్తున్నాయి, మాగా వస్తున్నాయి అన్ని తెలంగాణకు వస్తలే.
దర్పల్లికి కాళేశ్వరం నీళ్ళు నీ పొలాలకు వచ్చినాయా?
నువ్వు వస్తలేవా అంటే ఒక్క డిస్టిక్ రాకపోతే వేరే డిస్టిక్ వస్తలేవా?
ఇక గిట్లనే అడుగుతే ఎన్ని ఎకరాలకు వస్తుందో అడుగు ఒకసారి, నువ్వు తెలుసుకో, నీకు సబ్జెక్ట్ తెలుసుకో.
మరి revanth reddy ఎన్ని చేసింది ఇప్పుడు? ఢిల్లీకి ఏం తెచ్చింది, ఎన్ని తెచ్చిండు సోనియా గాంధీ గారికి పోయి?
ముందైతే కేసీఆర్ ఫోన్ చేయి ఒకసారి.
ఫస్ట్ revanth reddy ఫోన్ చేయి, ఢిల్లీకి రావు, ఎన్ని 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 తెచ్చిన పైసలు చెప్పు.
నాతో గొడవ పెట్టుకోవడం
సోనియా గాంధీ గారికి 6,000 కోట్లని మరి
నువ్వు ఆయనకు revanth రెడ్డికి ఫోన్ చేయరా, నాకెందుకు చేస్తున్నావు?
నీకు నువ్వు బాగా డప్పు కూడా ఫోన్ చెప్తే ఎలక్షన్ అప్పుడు కేసీఆర్ ఓటేకు, కేసీఆర్ ఓటే revanth రెడ్డికే అని
ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు ఎవడన్నా?
మాట్లాడే కోపం వస్తుంది నాకు, రైతు బంధు రావాలని కోపం వస్తుంది, మాట్లాడతా.
రైతు బంధు రాకపోతే అడుగు, కానీ డెమోక్రసీ దాటి మా
అలాగే నువ్వు న్యూస్ పెట్టినప్పుడు నువ్వు కరెక్ట్గా మాట్లాడు. revanth reddy గారు నాకు ఫోన్లు వస్తున్నాయి, నువ్వు రైతు బంధు కరెక్ట్ టైంకి వేయాలని నువ్వు ఫోన్ మాట్లాడు.
మీరు ఒకసారి చేయొచ్చు కదా.
నేను ఎవరో చెప్తావు,
నువ్వు అన్నోళ్ళకు ఎవరికి ఏమంటున్నావు గాళ్ళకు?
నువ్వు కేసీఆర్ వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు నాకు కేసీఆర్ టైం చేసిండు. ఈ congress గవర్నమెంట్ కూడా నీ బాధ్యత ఉంటుంది, మాట్లాడే బాధ్యత.
నాకు నిరుద్యోగ భృతి ఇయ్యలేడు కేసీఆర్. మరి నిరుద్యోగ భృతి గురించి కేసీఆర్ ఫోన్ చేసినావు ఒక్కనాడన్నా? 5 ఏళ్ళు ఇయ్యలే. నెల రోజులు రాకపోతే కింద మీద అవుతున్నావు. మరి మాకు మాకు 60
అన్నారు ప్రియాంక గాంధీ ఇస్తా అన్నది, రాహుల్ గాంధీ మీరే వృత్తి 4,000 ఇస్తామని. మరి ఇప్పుడు భట్టి గారు ఇస్తుందా? భట్టి గారు నేను ఇయ్యని చెప్పిన అసెంబ్లీ సాక్షి.
మరి ఇప్పుడు కేసీఆర్ మరి 60 నెలలు ఇవ్వలేదు కదా, ఒక్కనాడన్నా అడిగినావా? ఒక్కనాడన్నా
మరి ఇప్పుడు ఎందుకు రావుతలేదు?
అడుగుతలేరు. నిరుద్యోగ వృత్తి 4,000 ఇస్తారు, ఎందుకు ఇస్తలేరు? అసెంబ్లీ చెప్తారు,
KCR కూడా ఇస్తున్నాడు కదా.
ఇది కూడా అంతే కదా, congress గవర్నమెంట్ ఇది కూడా అంతే కదా.
నువ్వు KCR దొంగని ఒప్పుకుంటున్నావా?
KCR దొంగ, ఎవరైనా దొంగ దొంగనే. మీరు revanth reddy పెద్ద దొంగ, దొంగ ఓటుకు నోటు దొంగ కేసులో పెద్ద దొంగ, ఆరే పెద్ద దొంగ.
మరి అట్లంటే ఇప్పుడు KCR కూడా వంచాడు మొన్న డబ్బులు వంచిండు. హుజూరాబాద్ లో ఓటుకు 6,000 వంచాడు. అంత పెద్ద ఓటుకు నోటు దొంగ KCR కూడా 6,000 వంచిండు కూడా.
పెద్ద దొంగ వాళ్ళు. ఇది నడుస్తుందా కేసు?
KCR దొంగ కదా, KCR కూడా ఓటుకు 5-6 వేలు వంచిండు అన్న.
పంచింది వేరుంటుంది, దొరికింది పోలీసులకు దొరికింది, కోర్టుకి కేసు నడిచింది వేరుంటుంది.
KCR దొరకలేడు అంతే, కానీ ఈయన కూడా చాలా మందికి వంచిండు.
పంచిందన్నా పంచింది తెలిసే ఇది దొరికింది కదా, 50 లక్షలతో దొరికింది కదా.
దొరకలేడు కాబట్టి ఓకే, దొరికితే మాత్రం అంటే KCR తెలివిగా ఏంటంటే ఆయన కాకుండా ఆయన మనుషుల్ని పంపించిండు. ఆయననేమో ఇంటికనే ఫామ్ హౌస్ లో అది మళ్ళీ డైరెక్ట్ దొరికితే బాగుండదు అని చెప్పేసి ఇన్ఛార్జీలు అందరికి పంపించి ఇన్ఛార్జీలు అందరికి
ఛానల్ మొత్తం మాట్లాడలేవు నువ్వు. congress గవర్నమెంట్ సపోర్ట్ సపోర్ట్ ఇస్తున్నావు అంతే కదా.
నేను ఎందుకు సపోర్ట్ ఇస్తాను? నేను అడిగేది అడుగుతున్నాను, నువ్వు ఎందుకు అట్లా కోపం అవుతున్నావు? పని చేసుకో. ఏం పని చేస్తావు అక్కడ?
నేను హైదరాబాద్ చేస్తా.
హౌస్ డ్రైవరా? హౌస్ డ్రైవర్ అంటే
హౌస్ డ్రైవర్ మేడంలో స్కూల్ తీసుకపోరు, పిల్లల స్కూల్ తీసుకపోరు,
ఎట్లా?
స్కూల్కు పిల్లల స్కూల్ తీసుకపోరు.
ఓకే, పిల్లల్ని స్కూల్ అంటే okay okay, driver, house driver అంటారా అట్లా? మాకు తెలియదు సార్. సరే, మంచిగా పని చేసుకో.
హౌస్ డ్రైవర్ అన్న కొంచెం అది కొంచెం మీరు మాట్లాడుతున్నా, కొంచెం రైతు బంధు మాకు తిప్పాలి అన్న. ఇంటికాడ ఆడోళ్ళు ఉంటారు కాబట్టి టైంకి పైసలు అంది.
నేను మాట్లాడతా కానీ మీరు కోపం తగ్గించుకొని టెన్షన్ కాకండి. మళ్ళీ బీపీ షుగర్ వచ్చి ప్రాబ్లం అయితే మళ్ళీ రైతు బంధు తర్వాత విషయం, హాస్పిటల్లో పడితే మళ్ళీ అట్లా 1,00,000 రూపాయలు 2 లక్షలు అవుతాయి. ఎందుకు నా కోసం నువ్వు బీపీ రేజ్ చేసుకోవడం? బీపీ షుగర్ ఏమన్నా ఉందా?
KCR దించేసినా అయిపోయింది. ఇప్పుడు కొంచెం దీని గురించి మాట్లాడాలి.
అడుగుదామన్నా. ఇప్పుడు మీకు పుసుకనే బీపీ షుగర్ ఉంటే లెవెల్స్ పెరిగిపోతే దవాఖానలో పడితే ఇప్పుడు రైతు బంధు వచ్చేది 5,000 రూపాయలు, కానీ అక్కడ 2 ఎకరాలు అంటున్నావు 10,000 వస్తాయి, కానీ దవాఖానలలో పడితే 50,000 అవుతాయి. మనము సరే అడుగు, తప్పు లేదు, కానీ మీరు హెల్త్ ఖరాబ్ చేసుకోకండి రోజు ఆలోచించి.
నాకేం లేదు, నాకు ప్రాబ్లం లేదు కానీ మీరైతే నేను మళ్ళీ రోజు చెప్తున్నా న్యూస్, మీరు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ నేను రైతు బంధు గురించి మాట్లాడినట్టు ఉండాలా, లేకపోతే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మీ గురించి.
నేను మాట్లాడతలేను రైట్.